వివాహేతర సంబంధాలు ఎన్నో కుటుంబాలను నాశనం చేస్తున్నాయి. వావి వరసలు మరిచి శారీరక సుఖం కోసం కుటుంబ వ్యవస్థలను నాశనం చేస్తున్నారు కొందరు. ఇటువంటి అనైతిక పనులు చేసే వారి వల్ల అసలు ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో కూడా తెలియటం లేదు. దారి తప్పిన భార్యను ఏంటని ప్రశ్నించిన భర్తకు సమాధానం చెప్పకుండా ఆ మహాతల్లి వాట్సాప్లో పెట్టిన స్టేటస్కు అతను ప్రాణాలే వదిలేశాడు. ఇంతకీ అసలు ఆ వాట్సాప్ స్టేటస్లో ఏముంది? ఈ ఘటన ఎక్కడ జరిగింది? కాంచీపురం జిల్లా పెరునగర్ గ్రామానికి చెందిన కుప్పన్ మకాన్ రామ్ కుమార్ అనే ముప్పై ఏళ్ల వ్యక్తి ఏడేళ్ల క్రితం జయసత్య అనే యువతిని లవ్ మ్యారేజ్ చేసుకున్నాడు. వీరి అన్యోన్య దాంపత్యానికి గుర్తుగా ఐదేళ్ల కుమార్తె, మూడేళ్ల కుమార్తె ఉన్నారు. అయితే వీరి ప్రేమ పెళ్లికి ఇరు కుటుంబాలు ఒప్పుకోకపోయినా రామ్ కుమార్ ఫ్రెండ్ కురలరాసన్ దగ్గరుండి వీరి పెళ్లి చేశాడు. అప్పటికీ కురలరాసన్ రామ్ కుమార్ కుటుంబానికి మరింత దగ్గరయ్యాడు. ఈ చనువుతోనే వీరి ఇంటికి రాకపోకలు జరిగేవి. కొన్నిసార్లైతే రామ్ కుమార్ ఇంట్లోనే పడుకొని పోయేవాడు కురలరాసన్. హ్యాపీ ఫ్యామిలీరా ఇక అనుకుంటున్న టైంలో జయసత్య అతడితో చనువుగా ఉండేది. అలా వీరి మధ్య సాన్నిహిత్యం పెరిగింది. ఇది కాస్త వివాహేతర సంబంధానికి దారితీసింది. అయితే విషయం తెలుసుకున్న రామ్ భార్యను అటు స్నేహితుణ్ణి మందలించాడు. ఇది తప్పు అని వారించాడు. తప్పుడు దారిలో వెళ్లొద్దు, మనకు ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, వారి భవిష్యత్తు గురించి ఆలోచించు అని రామ్ కుమార్ ఎంత చెప్పినా జయసత్య ఆ మాటలను చెవికెక్కించుకోలేదు. పైగా భర్తతో మాట్లాడటం మానేసింది. భర్త అలా అడగటాన్ని అవమానంగా ఫీలైన ఆ మహాతల్లి అంతటితో ఆగకుండా జయసత్య, కురలరాసన్ ఇద్దరూ చనువుగా తీసుకున్న ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో పోస్ట్ చేసి అవే ఫోటోలను, వీడియోలను వాట్సాప్ స్టేటస్గా పెట్టింది. ఇది చూసిన రామ్ ఒక్కసారిగా షాక్కు గురయ్యాడు. వెంటనే ఇంటికి వెళ్లి భార్య జయసత్యను ఈ విషయం గురించి అడిగాడు. భార్య సరిగ్గా స్పందించకపోవటంతో కోపంతో రామ్ కుమార్ తన ఫ్రెండ్ కురలరాసన్ వద్దకు ఇదేం పని అని వెళ్లి ప్రశ్నించాడు. ఈ విషయంపై ఇద్దరి మధ్య వాగ్వాదం జరిగింది. చేసిన ఎదవ పనికి క్షమించమని అడగటం మానేసి రామ్ కుమార్పై కురలరాసన్ దాడి చేశాడు. దీంతో మనస్తాపం చెందిన రామ్ కుమార్ ఉరివేసుకుని ఆత్మహత్యకు ప్రయత్నించాడు. ప్రాణాపాయ స్థితిలో ఉన్న రామ్ కుమార్ను బంధువులు కాంచీపురం ప్రభుత్వాసుపత్రికి తరలించారు. అక్కడ చికిత్స పొందుతూ మరణించాడు. దీంతో ఇద్దరు ఆడపిల్లలు నాన్నలేని పిల్లలుగా మిగిలిపోయారు. పెళ్లికి ముందు ఎన్నైనా ప్రేమకథలు ఉండొచ్చు, కానీ వివాహమయ్యాక లవ్ స్టోరీస్ ఉంటే సంసార బంధం పూర్తిగా దెబ్బతింటుంది. పెళ్లయ్యాక పరాయి వ్యక్తుల మోజులో పడితే కుటుంబ వ్యవస్థే నాశనమవుతుంది. ఇటువంటి సంబంధాలకు కోర్టులు సైతం గ్రీన్ సిగ్నల్ ఇవ్వటంతో ఇటువంటి వారికి రెక్కలు వచ్చినట్టు ఫీలవుతున్నారు. జీవిత భాగస్వామిని మోసం చేస్తూ పరాయి వ్యక్తులతో రాసలీలల్లో మునిగి తేలుతున్నారు. నిజం తెలిసేసరికి దారుణాలు జరిగిపోతున్నాయి.